స్టార్ట్ అండి. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఏఈ నాగరాజ్ గౌడ్ పత్రికా విలేకరుల సమావేశంలో ఈరోజు బీసీ డోన్ తాలూకా బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశంలో హాజరు కావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజే నూతనంగా ఎన్నిక కాబడిన డోన్ తాలూకా బీసీ సంక్షేమ సంఘం కన్వీనర్ జయ మనోజ్ జయ మనోజ్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈరోజు కార్యకర్తల సమావేశంలో తెలియజేయడం ఏమనగా ఏమి ముఖ్యంగా ఈ డోను డోన్ పట్టణంలో కొండపేటలో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమాంబేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానం నందు బీసీ వన వనభోజన కార్యక్రమాన్ని శుక్రవారం రోజు ఏర్పాటు చేయడం జరిగింది. జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నక్కలమిట్ట శ్రీనివాసులు గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ గారి ఆదేశాల మేరకు వనభోజన కార్యక్రమాన్ని కొండపేటలో వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమాంబేశ్వరి దేవస్థానం నందు వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నా శ్రీశైలం భ్రమరాంబిక దేవత ఉపాసకులు శ్రీ నల్లబోతుల ఉదయ నరసింహరాజు గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ముఖ్యంగా జాతీయ నాయకులను స్ఫూర్తించాలనే విధంగా గత పద్దెనిమిది సంవత్సరాల నుండి డోన్లో ఈ వనభోజన కార్యక్రమాన్ని బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రపై వ్యాసరచన వక్తృత్వ పోటీలు ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మేము ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వారి జీవిత చరిత్రలపై పద్దెనిమిది సంవత్సరాల లోపుగా ఉన్న బాలబాలికలు మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రలపై వ్యాసరచన వక్తృత్వ పోటీలు ఏర్పాటు చేస్తున్నాము. దానికి బీఈడి, డిఈడి, డిఎస్సి ప్రిపేర్ అవుతున్న మా బీసీ సంక్షేమ సంఘము డోన్ తాలూకా కన్వీనరు జయ మనోజ్ గారి ఆధ్వర్యంలో ఆ పరీక్షా కార్యక్రమాలు జరుగుతాయి. వ్యాసరచన పోటీలు, వక్తృత్వ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు మొదటి బహుమతి కింద రెండు వేల పదహారులు, రెండవ బహుమతి కింద వెయ్యి నూట పదహారులు, మూడవ బహుమతి కింద ఐదు వందల పదహారులు బహుమతులను కూడా వారికి అందించడం జరుగుతుంది. కనుక విద్యార్థులు ఎవరైనా ఉంటే నా number eight five two zero eight five two zero five eight అనే నెంబర్కి వాళ్ళు నోట్ చేసుకొని రేపు సాయంత్రము ఐదు గంటల లోపల, అంటే గురువారం సాయంత్రం ఐదు గంటల లోపల వాళ్ళ పేర్లను నమోదు చేయించుకోవాలి. పది రూపాయలు రుసుము చెల్లించి ఆధార్ కార్డుతో, వాళ్ళు చదువుతున్న ఐడి కార్డుతో వచ్చి, చదువుకోకుండా కూడా పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉన్న ఏదో ఒక ప్రూఫ్ ద్వారా వచ్చి పేరు నమోదు చేయించుకోవాలి. శుక్రవారం రోజు పొద్దున వ్యాసరచ వ్యాసరచన పోటీలు జరుగుతాయి. సాయంకాలం ఆరు గంటలకి వక్తృత్వ పోటీలు జరుగుతూ శనివారం రోజు డోన్ రోటరీ క్లబ్ అధ్యక్షులు, లయన్స్ క్లబ్ అధ్యక్షుల ద్వారా బహుమతులను అందజేయబడును.
ఈ కార్యక్రమానికి డోన్ వాల్మీకి యువజన నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంఘము ప్రధాన కార్యదర్శి, సీనియర్ న్యాయవాది నాయుడు గారు ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. వారితో వారికి కూడా మేము ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘము యువజన ఉపాధ్యక్షులు యు మధుసూదన్ బాబు గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. వారికి కూడా మేము ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా కొత్తగా ఈరోజు ఎమ్మెల్సీ స్థానాలు ఆంధ్రప్రదేశ్లో ఖాళీలు ఏర్పడినాయి. ఆ ఖాళీలలో గతంలో వైఎస్ఆర్ పార్టీ జాతీయ బీసీ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారికి రాజ్యసభ టికెట్ ఇచ్చి గౌరవించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కృష్ణయ్య గారు రాజ్యసభకు రాజీనామా చేశారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్సీ అభ్యర్థులు నలుగురు రాజీనామా చేయడం జరిగింది. ఎమ్మెల్యే కోటా కింద గవర్నర్ చే నామినేట్ చేసే పదవులలో కర్నూలు జిల్లా నుంచి నక్కలమిట్ట శ్రీనివాసులు జాతీయ ప్రధాన కార్యదర్శి గారిని ఎమ్మెల్సీగా ఎంపిక చేయాలని, అదేవిధంగా నంద్యాల జిల్లా నుండి ఇవి కురవయ సామాజిక వర్గం రాష్ట్ర గొర్రె పెంపకందారుల అధ్యక్షులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన అధ్యక్షులు నాగేశ్వరరావు యాదవ్ గారికి రెండు పదవులు రాయలసీమ నుండి ఎమ్మెల్సీలుగా మాకు కేటాయించాలని చెప్పి, అలా కేటాయిస్తే రాబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యాప్తంగా కూడా మద్దతు తెలుపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చిన, మాకు అన్నదాన కార్యక్రమానికి చేయూతనిచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెక్క భజన అధ్యక్షులు శ్రీ రాంపల్లె శ్రీను గారికి కూడా మా సంఘం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆయనను కూడా ప్రభుత్వం గుర్తించి ప్రభుత్వం ప్రోత్సాహ బహుమతులు కూడా అందించాలని చెప్పి తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రదీప్ గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రేపు రేపు సాయంత్రం ఐదు గంటల లోపల మా number eight five two zero eight five two zero five ఎయిట్కి పేరు నమోదు చేసుకొని మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే జీవిత చరిత్రలపై వ్యాసరచన వక్తృత్వ పోటీలు ఏర్పాటు చేస్తున్నాం. ఆ కార్యక్రమానికి ఉపాధ్యాయులుగా డి డిఈడి బీఈడి చేసి డిఎస్సి ప్రిపేర్ అవుతున్న మంచి విజ్ఞా విజ్ఞానవంతుడు, వేదా వేదావంతుడైన ఆయనను మేము ఈరోజే బీసీ సంక్షేమ సంఘం డోన్ తాలూకా కన్వీనర్గా తీసుకోవడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఈ పరీక్షలు జరుగుతాయి. గెలుపొందిన వారికి రోటరీ క్లబ్ అధ్యక్షుడు శంకర్ గౌడ్ గారు, ఆ తర్వాత లయన్స్ క్లబ్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో బహుమతుల కార్యక్రమం కూడా జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది.